ఈరోజు మన కిచెన్లో ఎప్పుడూ ఒకే రకమైన రెసిపీస్ కాకుండా జొన్న పిండితో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ టిఫిన్లోకి, ఈవినింగ్ స్నాక్లోకి ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలు, చాలా బాగుంటుంది. గొంతుకి హాయిగా రోజంతా ఎనర్జీగా ఉండడానికి వారానికి 1-2 సార్లు ఇలా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మరి రెసిపీని ఏమాత్రం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు జొన్నపిండిని తీసుకోవాలి. ఇది ఆల్రెడీ జల్లించిన జొన్నపిండి అండి. ఇలా తీసుకున్న జొన్నపిండిలోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. తరువాత మరొక కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసుకొని కలుపుకుంటే ఉండలుగా ఫామ్ అవుతుంది. ఫస్ట్ ఒక కప్పు వరకు వాటర్ని వేసి మిక్స్ చేసి తర్వాత మరొక కప్పు వాటర్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలోకి 3 స్పూన్ల వరకు పల్లీలను వేసి ఫ్రై చేసుకోవాలి. పల్లీలని స్లో టు మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వలన పల్లీలు అనేవి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక బౌల్లోకి తీసుకుందాము. సగం పల్లీలని బౌల్లోనే ఉంచుకొని దీనిలో పావు స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మినప్పప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లాన్ని అరంగుళం వరకు తీసుకొని వీలైనంత సన్నగా తురుముకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కేవలం ఉల్లిపాయ, క్యారెట్ ఇవే కాకుండా మన దగ్గర ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెబ్బ వరకు కరివేపాకును వేసుకొని టమాటాలు, ఉల్లిపాయ, క్యారెట్ అంతా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలోకి 7 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు జొన్న పిండికి 9 కప్పుల వరకు వాటర్ పడతాయి. 2 కప్పుల వరకు జొన్న పిండిలో కలుపుకున్నాం కదా, మరొక 7 కప్పుల వరకు వాటర్ని వీటిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలానే సరిపడినంత ఉప్పును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న జొన్న పిండిని దీనిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా జొన్న పిండిని వేసి కలుపుకోవడం వలన ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద మరగనివ్వాలి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ జొన్న పిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇలా మరగనివ్వాలి. ఎప్పుడు చేసే రెసిపీస్ కాకుండా ఇలా హెల్దీగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది. వీలైతే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేయండి, టేస్ట్ మరింత పెరుగుతుంది. సూప్ని తాగేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీగా ఉండడం కోసం ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని ట్రై చేయండి. సూప్ అనేది చాలా బాగుంటుంది. వీలైతే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసి ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.